ఒక ఊరిలో ఒక జాలరి ఉండేవాడు. అతను రోజూ నది దగ్గరికి వెళ్ళి చేపలు పట్టి అవి ఊరిలో అమ్మి డబ్బు సంపాదించేవాడు. అలా ఒక రోజు నది దగ్గరకి చేపలు పట్టడానికి వెళ్ళాడు. అతను వల నీటిలో వేసి, ఈ రోజు చాలా చేపలు వస్తే వాటిని అమ్మి డబ్బు సంపాదిస్తాను అని సంతోషంగా కూర్చున్నాడు. కొంతసేపటికి వల లోపలికి లాగుతున్నట్టు అనిపించి, చాలా చేపలు వచ్చి ఉంటాయి అనుకొని వల బయటికి తీశాడు. కాని వలలో చిన్న చిట్టిచేప మాత్రమే ఉంది. అప్పటికే ఆలస్యం అవడంతో ఆ చిన్న చేపనే తీసుకొని ఇంటికి బయల్దేరాడు. అప్పుడు ఆ చిన్న చేప ఇలా మాట్లాడింది. ఓ జాలరీ, దయచేసి నన్ను నీటిలో వదిలేయి. నేను నీకు ఒక సహాయం చేస్తాను అని అనింది. జాలరి ఆశ్చర్యపోయి చుట్టూ చూశాడు. అప్పుడు చేప మళ్ళీ, నన్ను వదిలేస్తే నా స్నేహితులందరినీ ఇక్కడికి తీసుకొస్తాను. నువ్వు వలవేస్తే నీకు చాలా చేపలు దొరుకుతాయి అని అనింది. జాలరి సంతోషంగా చేపవైపు చూస్తూ, ఇప్పుడైతే చిన్న చేప వచ్చింది, మళ్ళీ వలవేస్తే చాలా చేపలు పడతాయి అని ఆశతో ఆ చేపను తిరిగి నీటిలో వదిలేశాడు. చేప ఆనందంగా జారిపోయింది. మళ్ళీ ఎప్పటికీ కనిపించలేదు. పిచ్చి మత్స్యకారుడు మళ్ళీ వలవేశాడు. కాని ఒక్క చేప కూడా దొరకలేదు. ఇందులో నీతి ఏంటంటే, మనకు కష్టం వచ్చినప్పుడు తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి కష్టం నుండైనా తప్పించుకోవచ్చు. ఇంకా ఇలాంటి స్టోరీస్ కోసం లైక్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.